అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే గుంటూరు సిటీకి దగ్గరలో మనకి తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ల్యాండ్ కావాలి అని చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. కేవలం 250 గజాల ల్యాండ్ అనేది 7,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇక్కడ 3 ఓపెన్ ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 15 కిలోమీటర్ దూరంలో గుంటూరు చెన్నై నేషనల్ హైవేలో ప్రత్తిపాడు మండలం యనమదల విలేజ్లో మనకి ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి ఇక్కడ మొత్తంగా 3 ల్యాండ్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి 250 గజాలు, 250 గజాలు మరియు 260 గజాల కొలతల్లోని 3 ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో మనకి ఇక్కడ ఒక్కొక్క ల్యాండ్ అనేది 7,80,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి అనేవి వచ్చాయన్నమాట. ఇక్కడ మనకి గజం మార్కెట్ వాల్యూ చూసుకుంటే సుమారుగా 5,000 నుంచి 6,000 పైన మార్కెట్ వాల్యూ ఉందండి. కానీ మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం 3,200 రూపాయలకైతే మనకి సేల్కి అయితే వచ్చిందండి గజం. ఆ లెక్కన మనం చూసుకుంటే 7,80,000 అవుతుందన్నమాట. సో మనకి ఆక్షన్లో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. అంటే 7,80,000 నుంచి 8 లక్షలు అవ్వచ్చు, 8,50,000 వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి. నచ్చితే కానీ వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.